అది చూడండి, మనిషి మొత్తం ముంగడికి వచ్చేసి ఒక బ్రేక్ బెల్ లేకుండా సైకిల్ ముంగడికి వచ్చేసే విధంగా హ్యాండిల్ ముందరకు వచ్చి సైకిల్ దొక్కి చూపిస్తుండు. చిన్నలు పెద్దలు గట్టిగా క్లాప్స్ కొట్టాలనా?
यहाँ से प्रसाद लेकर जाएं।
అది చూడండి, బ్రేక్ వేయగానే వెనక చక్రం టక్కు టక్కుమని మీదికి లేపుకుంటూ కార్యక్రమం చేస్తుండే. మరొకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
पूरा ध्यान बाबा में लगाएं।
డీజే ఆలోచన చూడమ్మా, డోర్ మీద చూడు. వెళ్ళమా, మీది తీసుకురా, వెళ్ళవా.
DJ Shubham Mobile Shop.
గడిగా క్లాప్స్ కొట్టాలమ్మా చిన్నలు పెద్దలు.
నీ మల్లయ్య పల్లె ఏటేటా దర్శించే భాగ్యమే
సూర్యుణ్ణే ముట్టుల పెట్టినవు, బళ్ళాన్నే చేతిల పట్టినవు, మహమ్మారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల నరిమినవు, కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే.
అది చూడండి, సైకిల్ కి స్టాండ్ లేదనా? స్టాండ్ లేకపోయినా ఒక పెడల్ తోటి భూమికి ఆపి చూపిస్తున్నాడు. ఒక బ్రేక్ లేకుండా సైకిల్ మరొకసారి గట్టిగా సపోర్ట్లు.
ఓయమ్మ, అందుకే నీకు బోనాలు. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
మా మీది తీసుకురామ్మా మా బుద్ధులు. ఒక ముగ్గురు చిన్న పిల్లలు రావాలి. ఒక రాత్రి ఇద్దరు పిల్లగాల్ని తీసుకున్నారు, ఈ రోజు ముగ్గురు పిల్లగాల్ని తీసుకుని ఒక బ్రేక్ లేకుండా సైకిల్ కార్యక్రమం కూడా చేస్తున్నాడు. ఒక ముగ్గురు చిన్న పిల్లగాలు రావాలి. నాన్న, నువ్వేం బలవంతం చేయొద్దు, వస్తుంది కదా.
शिवरायांच्या पराक्रमाने हा महाराष्ट्र छत्रपती शिवरायांचं नाव घेतात संसदात रक्त नाव आमचं जय शिवराय फक्त.
కడవమ్మా కడవ.
छत्रपती छत्रपती शिवाजी महाराज की.
ఎత్తుకుంటావు. మంచిగా పట్టుకున్నా, గట్టిగా పట్టుకో, గట్టిగా. పీక పిసికేసినా పర్లేదు, నువ్వు మాత్రం మంచిగా పట్టుకో. గట్టిగా చప్పట్లు కొట్టాలి. చిన్నలు పెద్దలుగా పోతూ పోతూ మన ఊరి పిల్లగాల్ని ఒక ముగ్గురు పిల్లగాల్ని తీసుకొని కార్యక్రమం చేస్తుంటే మరొకసారి గట్టిగా చప్పట్లు.
देवांचा छत्रपती छत्रपती
అర్థం చేసుకోవాలన్నా ఏదో ఒకటి మిస్ అయినా కూడా చాలా వరకు ప్రాబ్లం అవుతుంది. ఈ విధంగా అర్థం చేసుకోవాలి.
शिवाजी महाराज की
మా కూర్చోవాలగా, ఇక్కడ ఉన్న వాళ్ళు కింద కూర్చోక, కింద కూర్చోవాలి. పిల్లలు తీసుకున్నారు కదమ్మా, కూర్చొని చూడాలి. మన ఊర్లో మనం కూర్చొని చూడడానికి ఏం సిగ్గక, దయచేసి కూర్చోవాలి. అదే చూడండి, రాత్రి 2 నీళ్ళ కడవలు మాత్రమే తీసుకున్నాడు. ఈ రోజు 3 నీళ్ళ కడవలు తీసుకుని ఒక బ్రేక్ లేకుండా సైకిల్ మీద రన్నింగ్ లో చేయబోతున్నాడు. మరొకసారి గట్టిగా సప్పట్లు.
జ్ఞాన భోగి గురుచంద్ర నీటి.
గట్టిగా చేతులు కొట్టలేక పోతూ పోతూ ఒక నేల మీద ఉన్న కడవని కూడా తీసుకొని నోటి పళ్ళతోటి పడుతున్నాడు. మరొకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఒక బ్రేక్ బెల్ల లేకుండా సైకిల్ మీదుగా 3 నీళ్ళ కడవలు తీసుకున్నాడమ్మా. మా రెండే ట్యూబ్ లైట్లు 2 తీసుకురావాలమ్మా. మరొకసారి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా చూడండి, మీరు చూడడానికి ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుందన్నా. ఒక టీవీలో సినిమాలో గ్రాఫిక్స్ చూసింటారు, మన ఊరి సెంటర్ లో రియల్ గా కార్యక్రమం చేస్తున్నాం, గమనించాలి. అదేవిధంగా ఒక పాత సైకిల్ టైర్ కి చుట్టుగా నిప్పంటిస్తుంటూ, ఒక పాత సైకిల్ టైర్ కి చుట్టుగా నిప్పంటించేసి ఒక బగబగ మండే మంటల్లో ఇక సైకిల్ మాస్టర్ దూరి చూపించబోతున్నారు. అదేవిధంగా ఒక గ్యాస్ ఉన్న సీట్ లైట్లు, ఒక ట్యూబ్ లైట్లు తన నెత్తికేసి గుద్దుకొని.